ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూసే ముందు గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం కాబట్టి ఖగోళపరంగా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఆ ద్వాదశ స్థానాల్లో ద్వాదశ భావాల్లో ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని మనం ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా మనకి గురుకుజుల యొక్క కలయిక, గురువు కుజుడు వృషభ రాశిలో సంచారం చేయటం, శుక్రగ్రహ అంటే శుక్రక్షేత్రంలో సంచారం చేయటం ఈ ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టులో కర్కాటక సింహరాశిలో సూర్యభగవానుడు యొక్క సంచారం చేయటం, అంటే కొన్ని రోజుల పాటు ఒక రెండు వారాల పాటు సూర్యుడు కర్కాటక రాశిలోను తర్వాత సింహరాశిలో సంచారం చేయటం, బుధ శుక్రుల యొక్క సంచారం అనేది సింహరాశిలో ఉండటం, బుధుడు వక్రీభావంలో కలగటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి రావటం, అలానే కేతు యొక్క సంచారం కన్యారాశిలో ఉండటం, గురువు యొక్క క్షేత్రమైన మీనరాశిలో రాహు యొక్క సంచారం, శని వక్రస్థితిలో కుంభరాశిలో సంచారం చేయటం వల్ల గ్రహస్థితి అనేది ఆగస్టు మాసంలో ఈ విధంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ కుజవత్ కేతు అంటారు. కుజకేతువులు మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం, శనివత్ రాహు అంటారు. శని రాహులు మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం, రవి సూర్యభగవానుడు మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉండటం, అలానే బుధుడు రెండు నాలుగు ఆరు పదకొండు స్థానాల్లో మంచి ఫలితాలు ఇవ్వటం, దాంతోపాటు మనకి శుక్రగ్రహం అనేది ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగా వాళ్ళ రాశి దగ్గర నుంచి ఒక్కొక్క గ్రహం అనేది ఈ రాశిలో ఉంటే మాత్రమే సుఫలితాన్ని ఇస్తాడని మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఆయా స్థానాల్లో లేదనుకోండి, కొన్ని స్థానాల్లో చెడు ఫలితాలను ఇవ్వటం, కొన్ని స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకు ఆగస్టు మాసంలో గ్రహాలు అనేవి మారుతూ ఉంటుంటాయి. సహజంగా ఎలా ఉంటుందనంటే కొన్ని కొన్ని గ్రహాలు ముప్పై రోజులు ఉండటం, కొన్ని గ్రహాలు నలభై ఐదు రోజుల పాటు ఉంటాడు. గురువు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి సంవత్సర కాలం ఉంటాడు. దానితో పాటు శని రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి. అలానే మనకి రవి, బుధ, శుక్రగ్రహాలు ముప్పై రోజుల పాటు, కుజుడు నలభై ఐదు రోజుల పాటు ఉంటాడు. అంటే రాహుకేతులు పద్దెనిమిది నెలల కాలం ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటాడు. ఇది మన గ్రహస్థితి, గ్రహ సంచార వీక్షణం. Kanya rasi వాళ్ళకి ఈ ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి మనం పరిశీలన చేస్తే, ముఖ్యంగా Kanya rasi వాళ్ళకి వ్యయస్థానంలో బుధ శుక్రుల యొక్క సంచారం, లాభంలో రవి, ఆ రవి కాస్త మార్పు జరిగి వ్యయంలో రవి ఉండటం, జన్మంలో కేతు యొక్క సంచారం, సప్తమ స్థానంలో రాహు యొక్క సంచారం, షష్టమ స్థానంలో శని వక్రస్థితిలో ఉండి పంచమ స్థానం యొక్క ఫలితాలని పడటం, భాగ్యస్థానంలో గురువు కుజుడు యొక్క సంచారం. ఈ సంచార వీక్షణాన్ని మనం ముఖ్యంగా చూస్తే ఏ విధంగా ఉండబోతుందో మనం ప్రత్యేకంగా చూడాలి. ముఖ్యంగా భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం వల్ల స్థిరాస్తుల విషయంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, ధనం కలిసి వచ్చే అంశాలు, ఆకస్మికంగా ధనలాభం, విజయం కలిగే అవకాశం, కులాచార విషయంలో కొన్ని పట్టింపులు, గౌరవాభివృద్ధి, అలానే స్త్రీ సౌఖ్యం, అలానే వృద్ధి కలగటం, సర్వకార్యముల యందు సర్వత్రా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ఉద్యోగపరంగా కూడా అనుకూలంగా ఉండటం, అలానే సుఖమైన జీవితం, వ్యాపార రంగాల్లో అనుకూలంగా ఉండటం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, శత్రునాశనం, మంత్రసిద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మంత్రసిద్ధితో పాటు అనుకున్న పనులన్నీ కూడా జీవితంలో సక్సెస్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉండటం, ఉద్యోగులు సహ ఉద్యోగులతోటి తోటి కొలీగులతోటి మంచి సంబంధాలు కొనసాగించడం, సరైన నిర్ణయాలు తీసుకోవటం, సరైన ఆదాయ మార్గాలు బాగా పెరగటం, అలానే వ్యాపారంలో అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వ్యాపారం వృద్ధి కలుగుతుంది, సుఖము, సంతోషము, శుభకార్యక్రమాల నిర్వహణ, స్థిరాస్తుల్లో లాభం, ధనాదాయం కలుగుతుంది. అలానే లాభస్థానంలో కుజుడి యొక్క ఫలితం వల్ల కూడా మనకి అధికారుల వల్ల కొంత ఆటంకాలు లేకుండా ఉండటం, స్థానచలనము, వ్యవహారం అనేది అనుకూలంగా ఉండటం, అంటే వ్యవహారంలో వీళ్ళకి మందగతి ఏర్పడటం, ఎందుకంటే భాగ్యస్థానంలో కుజుడు యొక్క ఫలితం. ఆరోగ్యపరంగా అప్రమత్తంగా ఉండాలి. స్థానచలనము, అనారోగ్యము, అలానే విరోధ భావాలు, భూ సంబంధమైన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి విషయాల్లో కుజుడు ప్రభావితం చూపిస్తూ ఉంటాడు. అంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా ప్రమాదాలు జరగకుండా, గాయాలు, శరీర రుగ్మతలు లేకుండా కాపాడుకోండి. దీని తర్వాత మనకి ముఖ్యంగా రవి కొన్ని రోజుల పాటు ఉంటాడు లాభంలో. ఉద్యోగపరంగా కొన్ని మార్పులు జరుగుతున్నా ఉద్యోగంలో గౌరవము, అలానే గౌరవం, సన్మానాలు జరగటం, అనుకూలంగా ఉండటం, తోటి సహచరుల యొక్క మద్దతు జరిగే అవకాశాలు, తండ్రి యొక్క ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యయస్థానంలో బుధ శుక్రుల యొక్క సంచారం, అంటే బుధుడు యొక్క శుక్రుడు యొక్క సంచారం వల్ల కొన్ని కొన్ని పనులలో లేటు జరిగే అవకాశాలు ఉంటాయి, జాప్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. జాప్యం జరుగుతుంది కదా అని ఆందోళన చెందొద్దండి. కొంత రోగవృద్ధి, భోజన సౌఖ్యం లేకపోవటం, అకాలంగా భోజనం చేయ అకాల భోజనం అంటారు, భోజనం సరైన సమయానికి చేయలేకపోవటం, కార్యనాశనం, కొంతమందితో కలహాలు జరగటం, అలానే చోర బాధలు, భయము, నీచ స్థిరులతోటి సంగమం చేయటం, బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల దేశాంతరము, విపరీతమైన భయాందోళన, కుటుంబంలో చిక్కులు రాకుండా చూసుకోవాలి. తెలివైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోవటం వల్ల బాగుండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే జన్మంలో కేతు వల్ల కూడా కొంత యాత్రలు చేయాలనుకుంటారు, చేయలేకపోతారు. అలానే పంచమ స్థానంలో ప్రభావం, శని యొక్క ప్రభావం వల్ల స్థానచలనం, వేరు వేరు ఊళ్ళకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రాహు యొక్క ప్రభావం వల్ల కూడా శుక్రుడు వ్యయ స్థానంలో ఉండటం వల్ల కొన్ని సంబంధాలు, ఒకటి రెండు సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధం అంటే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులందరూ కూడా మూడో సంబంధం అనేది కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి, భావన పెరుగుతుంది. స్త్రీలు కూడా అన్ని పనులు చేయాలి, భర్తకి తోడుగా ఉండాలన్న ఆలోచన సరళితోటి ముందుకెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. స్థిరాస్తుల విషయంలో చాలా లాభాలు కలిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఆగస్టు మాసంలో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఎక్కడైతే మనకి నెగిటివ్ అనేది ఒకటి ఉంటుందో ఆ నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు అనేవి చేసుకోవాలి. ఆ పరిహారాలు చేసుకుంటే అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే మన గ్రహ సంచార వీక్షణాన్ని చూసిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని కొన్ని విషయాలను మనం పరిశీలన చేసుకోవాలి. ఆ పరిశీలన చేసుకున్న తర్వాత ఎక్కడైతే మన పరిహారాలు ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకు మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలు, నేను చెప్పిన పరిహారాలు చక్కగా పాటించండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి నాలుగు సోమవారాలు, నాలుగు మంగళవారాలు, నాలుగు బుధవారాలు, నాలుగు గురువారాలు, నాలుగు శుక్రవారాలు, నాలుగు శనివారాలు, అలానే ఆదివారాలు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి సోమవారం రోజున కూడా మీరు ఏం చేయాలంటే ఈ రాశి వాళ్ళు ప్రాతకాలంలో కానీ ఒకవేళ కుదరలేక కుదరలేకపోతే ప్రదోషకాల సమయం ఉంటుంది. అంటే సాయంకాలం వేళ, అంటే సూర్య సూర్య అస్తమయానికి రెండు విగడయల కాలం అనేది ఒకటి ఉంటుంది. ఆ విగడయల కాలం నుంచి రెండు ఘడియల రెండు ఘడియలు కానీ రెండు విగడియలు కానీ కాలంలో తీసుకుని చక్కగా చుక్కలు వచ్చే సమయం వరకు కూడా మీరు ఈ పారాయణం చేసుకోవటం చాలా మంచిది. అంటే ప్రాతకాలం కుదిరితే ప్రాతకాలం చేయండి. సోమవారం రోజున ముఖ్యంగా శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయటం, అలానే ఓం నమః శివాయ పంచాక్షరి ఇరవై ఒక్కసార్లు చేయటం, అలానే శివకవచ స్తోత్ర పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ఉదయం సాయంత్రం రెండు కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అలానే మంగళవారం కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదవటం, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. అలానే గణపతి యొక్క ఆరాధన చేయాలి. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క కవచము, దత్తాత్రేయ యొక్క స్తోత్రం యొక్క పారణం కానీ, లేకపోతే గురుచరిత్ర పారణం చదువుకోవటం కూడా చాలా మంచిది. శుక్రవారం రోజున వచ్చేటప్పటికల్లా శ్రీ గౌరీ దశక స్తోత్ర పారణం కానీ, అలానే త్రిపుర సుందరీదేవి యొక్క స్తోత్ర పారణం చేయటం చాలా మంచిది. దాంతోపాటు శనివారం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారణం చేయటం, ఆదివారం రోజున జగన్నాథ అష్టక స్తోత్ర పారణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక పరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యపరంగా కానీ, స్త్రీలకు కానీ అందరికీ కూడా అన్నీ జరగాలంటే నేను చెప్పినట్టుగా ప్రతి వారంలోనూ ఈ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.